యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ అక్కడ గనియా ఎర్రయ్య అని చెప్పేసి ఒక పెద్ద ఆయన ఉండేవాడు పక్కనే సిగిలిపల్లి ఆదినార అని చెప్పేసి ఇద్దరు ఒకే ఊరు నీలిభద్ర గ్రామం పలాస మండలం నీలభద్ర గ్రామంలో గనియా ఎర్రయ్య అని ఒక పెద్ద కుటుంబం వాళ్ళకి సంబంధించిన డిస్టెంట్ రిలేషన్ అవుతారు సిగిలిపల్లి ఆదినారాయణ వీళ్ళిద్దరు వస్తున్నారు వాళ్ళకి వాళ్ళకి రైవల్రీ ఉంది రైవల్రీ ఉండడం వల్ల వీళ్ళు బజార్కి వెళ్ళి గనియా ఎర్రయ్య సిగ్గిలిపల్లి ఆ చిన్నబాబు సిగిలిపల్లి చిన్నబాబు కొడుకు ఆదినారాయణ ఇద్దరు బజార్కి వస్తుంటే గనియా ఎర్రయ్య గనేయా ఎర్రయ్య కొడుకు మన్మదరావు అని చెప్పి వీళ్ళిద్దరు వెళ్ళొచ్చి తోవకాసి సిగిలిపల్లి చిన్నబాబుని మటర్ చేస్తారు సిగిలిపల్లి చిన్నబాబు తండ్రి మటర్ అయినప్పుడు కొడుకు ఆదినారాయణ చాలా చిన్నవాడు చిన్నవాడు అప్పుడు ఎంత వేడుకున్నా వీళ్ళు వదలలేదు అక్కడ చంపేశారు అప్పుడు వీళ్ళు వచ్చేసారు వాళ్ళ మీద కేసు పెట్టారు ఈ ఆదినారాయణ అనేవాడు అలాగలాగా అప్పటికి ఆయనకి పన్నెండు సంవత్సరాలు ఎంత అక్కడ వాళ్ళ ఊరి నుంచి బ్రాహ్మణ తర్వాన్ని ఒక విలేజ్కి వెళ్ళడానికి బయ నడుచుకొని బజార్కి వెళ్ళి తెచ్చుకొని తెచ్చుకుని తోవలో వీళ్ళకే వాళ్ళకి మట్టి రోడ్లో అయ్యిందనమాట రెండు గ్రామాల మధ్యలో అది కక్ష పెట్టుకొని వాళ్ళ నాన్న చెప్పారని కక్ష పెట్టుకొని ఈ కుర్రవాడు ఆ కేసులో శిక్ష పడుతుంది ఏమని చెప్పేసి అన్ని రోజులు చూశాడంట అని తర్వాత నాకు తెలిసింది ఆదినారాయణ కుర్రవాడు ఆ గనియా చెప్పాడు కదండి అప్పటికి ఆయనకి శిక్ష పడలేదు కేసు కొట్టేశారు ఆ కేసు మర్డర్ కేసు ఈ కుర్రవాడు ఏం చేశాడు చిన్నప్పుడు ఆ నాన్నని చంపడం కల్లారా చూశాడు అక్కడ చూసి దాన్ని తట్టుకోలేక ఇక్కడ నాకు కోర్టులో న్యాయం జరగలేదు పోలీస్ స్టేషన్ దగ్గర న్యాయం జరగలేదని ఈయన తిన్నగళ్ళిపోయి ఎవరిదో ఎప్పుడో చెప్పి అన్నంలోకి చేరిపోయాడు ఆదినారాయణ ఆదినారాయణ తండ్రిని చంపిస్తారు కదా కొడుకు చట్టం శిక్షించలేదని చెప్పేసి కలిసి అన్నంలోకి వెళ్ళిపోయాడు వాళ్ళు సపోర్ట్ తీసుకున్నాడు సపోర్ట్ తీసుకొని నీళ్ళ భద్ర నక్సలైట్లు అటాక్ చేస్తారని తెలిసి పోలీసులు పికెట్ పెట్టారు అప్పుడు నక్సలిని తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటి పక్కన ఉండే వాళ్ళ తండ్రిని చంపిన వాళ్ళ మీద అటాక్ చేయించాడు అర్థమైంది అటాక్ చేస్తే ఆయన తప్పించుకున్నాడు మన్మథరావు అన్నాడు ఎవరైతే ఫాదర్ చంపాడో ఎక్కువగా యాక్టివ్ చేసిన మన్మథరావుని ఆ రోజు అటాక్ లో పోలీస్ హెడ్ దొరికి ఫైరింగ్ లో ఎదురుగొండ నిలబడిన హెడ్ కానిస్టే కానీ మన్మథరావు మిస్ అయిపోయాడు ఈ వీళ్ళందరూ నక్సార్ తీసుకుని అటాక్ చేసినా ఆయనకి సక్సెస్ అవ్వలేదు అందరూ సక్సెస్ అవ్వకపోవడం వల్ల ఏం చేశాడు మళ్ళీ నెక్స్ట్ నైట్లో ఉండి ఉండి మరి ఇంకా లాభం లేదని చెప్పేసి అప్పుడు అందులో కేసు అయింది ఈయనకి ఈయన కూడా మళ్ళీ బయటకు వచ్చాడు బయటకు వచ్చేసి వీళ్ళు రిలేషన్ అవుతారు ఎవరైతే వాళ్ళ ఫాదర్ని చంపాడో అంటే ఫాదర్ చంపినా వీళ్ళ ఫాదర్ చనిపోయాడు ఎర్రయ్య కానీ వాళ్ళ కొడుకున్నాడు కొడుకే వాళ్ళ నాన్న ఈ వాళ్ళ నాన్న ఈ కొడుకు ఉన్నారు ఈ చనిపోయిన నాన్న ఈ కొడుకు ఉన్నారు వాళ్ళ ఫాదర్ జనరల్గా చనిపోయాడు వీళ్ళ ఫాదర్ ఏమో మటర్లో చనిపోయాడు ఎప్పుడైతే నక్స రైట్లు ఇచ్చి ఈయన చంపడానికి వెళ్ళాడో ఆడు దొరకలే మిస్ అయిపోయాడు ఈయన మళ్ళీ నక్స రైట్లో నుంచి మళ్ళీ లొంగిపోయి వచ్చేసి జనజీవన సేవతో కలిసి వీళ్ళ బావ అవుతాడు ఆయనకి అని పిలుచుకొని వీళ్ళిద్దరు కలిసి ఫ్రెండ్ అయిపోయినట్టు కలిసి మరింత పాచక స్థానంలో కలిసి తిరిగేవాడు మీరు చూడండి అక్కడ అప్పుడు నేను మళ్ళీ ఎస్ఐకి వెళ్ళాను అక్కడ కాశీ బుక్ కాశీ బుక్ ఎస్సైగా ఉండేటప్పుడు ఒకరోజు ఈ మన్మథరావు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఫోన్ చేశారు సార్ మన్మథరావు రాత్రి నుంచి ఇంటికి రాలేదు ఎక్కడ ఉన్నాడు తెలియట్లేదు రాత్రి నుండి రాడకుండా పెట్టి ఇప్పుడు ఆ దిన ఈ కలిసే తిరుగుతున్నారు కదా బండి మీద ఎప్పుడు కాశీపూ గురాడో ఫ్రెండ్స్ ఉత్తర కూడా వెళ్ళిపోయాడు ఆ మరుసటి రోజు వచ్చేసి ఒక ఆ డే నెక్స్ట్ డే వచ్చేటప్పటికి ఆ చెరువులోని గేదెలు ఎప్పుడు వెళ్ళి చెరువులో తిరుగుతాయంట కానీ ఆ చెరువులోకి వెళ్ళిన గేదెలని జంప్ చేసుకుని వచ్చేస్తున్నాయి అక్కడ ఏదో తగులుతుంది వాటికి వీళ్ళు కుర్రోలు వెళ్ళి చెక్ చేస్తే ఒక మోటార్ సైకిల్ ఉంది అందులో మోటార్ సైకిల్ చూసేసరికి బయటికి లాగారు మోటార్ సైకిల్ సార్ ఇది మన్మద్రా మోటార్ సైకిల్ అని ఉంది మాకు ప్రాబ్లం కదా అరే మన్మధరా మోటార్ సైకిల్ ఉండటం అమ్మా ఏదో జరిగిందని చెప్పేసి ఈ ఆది ఉన్నాడా లేడని చూస్తాడికి ఈ డబ్బుస్ కానీ మీకు డౌట్ వచ్చింది అప్పుడు ఏమైందా ఏమైందని చెప్తే అప్పుడు మొబైల్ ఫోన్లే లేక సార్ అది ఇది మీకు అప్పుడు నేను చెప్తుంది ఎప్పుడంటే టూ థౌజండ్ ఫోర్ ఓకే ఆ టైంలో అప్పుడు శివకర్ రెడ్డి గారు మాకు ఎస్పీ ఎస్పీ గారు అయితే అయితుంటేప్పుడు ఇంకేం చేయాలి లేదు ఏదో ఉంటుంది ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పి ఒక అప్పుడు పాక పొలాలు వరిసైన ఉడుపులు టైం అంటారు కదా మనం నాట్లేస్తాం ఆ టైం పొలాలు చెరువులన్నీ కూడా నుయ్యలన్నీ కూడా నిండిపోయి ఉన్నాయి ఒక దగ్గర ఒక మనిషిని ఇడ్చినట్టు డ్రాగ్ మార్క్ ఉంది ఒక ఒక ఈ పొలాలు నాట్లు వేసిన మళ్ళీ ఏదో జరిగింది తిన్నగా అలాగా మా డాగులే వచ్చి తిన్నగితే ఆ నూర్ దగ్గరికి వెళ్ళి ఆగింది ఆ నూతి దగ్గరికి వెళ్ళి ఆగితే మొత్తం నీరంతా తోడిపించేస్తారు వా వచ్చేస్తాను రెండు ఇంజిలు పెట్టించే మొత్తమే తోడిపించాను తుడిపిస్తే అక్కడ తీసుకెళ్ళి అక్కడ తల లేదు కాలు లేవు చేతులు లేవు ఓన్లీ మొండె గోనికి చుట్టి గోన్లో రాయి పెట్టి ఉన్నది మొత్తం మీద బయట ఇలా చూస్తాడుకి తల లేదు కాలు లేవు చేతులు లేవు చేతులు ఒక మొండెం ఒకటే ఆశ్చర్యపోయింది అర్థమైంది ఎందుకంటే బాడీ మీద ఆయన పుట్టి ఆ ఊరు పక్కనే మళ్ళీ నీళ్ళబద్దలు ఆ మన్మధరావే ఎవరైతే నెక్స్ట్ సైడ్ తింటే ఆ ఆ తాలూకు ఇది అదొక పర్టిక్యులర్ స్టోరీ ఎప్పుడు నేను అది చూడలేదు మా డిపార్ట్మెంట్ చాలామంది దాని మీద ఎలా ఇంక్వెస్ట్ చేయాలి మొండానికి ఎలాగ ఇంక్వెస్ట్ చేయాలని లేకలేక కన్సల్ట్ చేసి చేసాం అది అయిపోయి మొండాను పోస్ట్ మార్టం పంపించాం తర్వాత ఇంకో నుయ్యులు అలా చేసాం ఒక నూతిలో చెయ్యిలు దొరికాయి ఇంకో నుయ్యిలో చూస్తే కాళ్ళు దొరికాయి ఒక నుయ్యిలో హెడ్ దొరికింది అది మాకు ఐదు ఆరు రోజులు పట్టింది ఇవన్నీ ఒక్కొక్క రోజు అంటే ఒక డెడ్ బాడీ దొరికితే రోజు ఇంక్వెస్ట్ చేసి పోస్ట్మార్టం చేపిస్తాం అలాగే ఒక్కొక్క పాటికి ఒక్కొక్కటి చేసుకెళ్ళిన ఎందుకంటే అంటే ఒక కక్షగా చంపారనమాట అంటే వాళ్ళు చిన్నప్పుడు చూసి చెప్పానే వాళ్ళ ఫాదర్ని తోవలో వస్తుంటప్పుడు వీడు వేడుకున్నా ఏడ్చినా వదలకుండా ఈయన చంపించాడని కోపం యాదిన మళ్ళీ ఈయన వదలకూడదని చెప్పి ప్రాణం తెగించి నక్ష కలిసి అటాక్ చేయించాడు చంపదాన్ని అప్పుడు కూడా ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది ఇంకా ఆడ కక్ష ఇంకా తేరలేదు తేరకుండా బయటకు వచ్చేసి వీడికి సరెండర్ అయిపోయినట్టు మనం కలిసిపోయిన బంధువులు కదా ఇంకా మీకు మాకు లేవని ఒక సంవత్సరం పాటు వీడితోటి కలిసి స్వాయన్ గా తిరిగాడు తిరిగి రోజు రాత్రి ప్లాన్ చేసి వాడిని ఈ విధంగా బ్రోటల్గా కెల్చేస్తారు అక్కడికి వెళ్ళి పట్టుకున్న తర్వాత మాకు అప్పుడు అప్పయ్య హనుమంత అప్పయ్యార్ గారు డాక్టర్ గారు ఆయన లాయర్ సార్ అప్పుడు వీడి గురించి ఎక్కడ దొరకలేదు ఒక అతను నాకు సలహా ఇచ్చాడు ఎస్ఐ గారు మీరు ఇలా తిరగడం కాదండి వాడు చాలా వెళ్ళిపోయాడు మీకు ఎందుకన్నా మంచిది దొరగారికి మీరు వెళ్ళి అడగండి ఎందుకంటే ఆ ప్రాంతం అందరూ ఏదొచ్చినా ఆయన్ని అడ్వకేట్ కమ్మ పొలిటికల్ నాయకుడు అయినా ఎమ్మెల్యే కమ్ము క్రిమినల్ అడ్వకేట్ మీకు ఆయన ఏదన్నా ఉంటే చెప్తాడండి అన్నాడు నేను వెళ్తేప్పటికి ఆయన నన్ను చూసి బాబు రా కూర్చొని ఎస్ఐ నవ్వాడు ఆయన ఏం లేదు ఎలాగలగా అంటే ఏంటి లేదు బాబు ఆడు మీకు తెలియదు అందుకు తగతంతా మీకు తెలుసు కదా ఎందుకు అనవసరంగా ఫస్ట్ నుంచి ఆ గొడవలు పడ్డారు అనవసరంగా రెండు కుటుంబాలు పాడైపోయి ఆయన మాట్లాడు సార్ అదేం లేదు అంటే మీకు ఏమన్నా నాకు లేదు బాబో ఎలాగో వస్తాడో లేదు సార్ కొంచెం చూడండి అంటే దొరకట్లేదు ఆయన లాస్ట్కి అంటే నేనంటే నిజంగా ఆయన మా సీనియర్ ఆఫీసర్ అప్పుడు సీఐ గారిని డిఎస్పీ గారిని ఆయన నమ్మేవాడు కాదు కానీ నేనంటే ఆయన బాగా చేసేవాడు నాకు పిలిచేవాడు సార్ ఏం లేదు నువ్వు ఒక మాట చెప్పు నువ్వు ఆయన అంటే నాకు ఇప్పుడు లేడు ఒక ల్యాండ్ లైన్కి అయితే మనం మాట్లాడాడు నాకు టచ్లోకి వస్తాడు నేను చెప్తాను కొట్టడం మీరు మాట్లాడవగలరా ఇవ్వగలరా గారు అని అడిగారు సార్ నేను చెప్తాను సార్ అంటే నాకు మళ్ళీ భయం వేసింది ఎందుకంటే ఈయన మళ్ళీ ఎస్పీ గారు మాట్లాడుతున్నారు సార్ నచ్చి ఎందుకు ఆయన కొట్టడం అయితే మన ఇన్వెస్టిగేషన్ యాజ్ పర్ లా మనం చేసి పంపిస్తాం ఓకే నువ్వు తీవండి అప్పుడు ఆడంతకుముందు నక్స్ నక్షత్రాలు కలిసి వచ్చాడు అది కూడా ఒక ట్రాజడీ మీరు మీరు ఒక్కరే వెళ్ళాలి మీరు ఒక్కరే వెళ్ళి పలానా జంక్షన్ దగ్గరికి వెళ్ళాలి ఆడొచ్చి మీకు కలుస్తాడు ఆదినారాయణ మీరు మీరు ఒక్కరికి ఆడే నక్షత్రాలు కలిపి వస్తాడు ఏదో వస్తాడని చెప్పి నేను వెనకలో నలుగురు పెట్టుకుని ఒక పొలాల దగ్గరికి వెళ్ళి ఎక్కడ శ్రీకాకుళం దగ్గర మనకి ఆర్చి ఉంటుంది కొత్త బిడ్జ్ ఆర్చి దగ్గర ఆర్చి దగ్గర అవతల రోడ్డు అవతల హైవే పక్కనే మీరు కారు ఏ నెంబర్లో ఆగుంటారో ముందు చెప్పమన్నారు ఈయనకి ఎమ్మెల్యే గారు చెప్తే నేను చెప్పారు ఈ కారులో వస్తారు ఆయన ఒక్కరే ఉంటారు నువ్వు రాని నెంబర్ సార్ రాత్రి ఏడున్నర ఎనిమిది అవుతుంది ఆ లైటింగ్లో తిన్న కాదని నడిసి వచ్చి నా కాలు పెట్టించుకుంటారు అది చెప్పాడు ఎందుకు కాదు అని ఎలా చేశామంటే సార్ నేను చిన్నప్పుడు కాలు పట్టుకుంటాను వాళ్ళ నాన్న ఆగాడు కానీ ఈడే మా నాన్న గొట్టలతో నరికాడు సార్ మన అప్పటి నుంచి నేను చేయకుండా మా మా అమ్మకాయ చూస్తుంటే నాకు ఏడుపు వచ్చి సార్ వాళ్ళ వాళ్ళ మదర్ కూడా అండి వాళ్ళు ఒక నిజంగా సినిమాలో చూస్తాం కదా జడ కూడా వేయలేదు ఆవిడ తర్వాత ఈడు ఈ మడర్ అయిన తర్వాత వీడు తిరుపతికి వెళ్ళిపోయాడు వీడు ఎమ్మెల్యే అయితే మాట్లాడించుకొని తిరుపతి వెళ్ళిపోయాడు వాళ్ళ మదర్ అప్పుడు జడ వేసుకున్నదంట ఆవిడ అంత ఎన్ని సంవత్సరాలు పట్టిన చూడండి దగ్గర పదిహేను సంవత్సరాలు ఆ విధంగా ఫేస్ చేసి చిన్నప్పుడు పది పన్నెండు సంవత్సరాలప్పుడు తండ్రి మాటలు చూసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఆ తండ్రిని చంపిన చంపాడు అంటే పాము పాక కన్నా వీడికి ఎక్కువ ఉంది చెప్పాడు వచ్చేది నాకు చెప్పాడు క్లియర్గా అప్పుడు వేసేసాడు ఎలా చంపా చెప్పాడు అప్పుడు నువ్వు దేనితో చంపా ఎడ్లు పెట్టాడు అవన్నీ కలిపి ఇంకో చెరువులు వేసాడు అవి తోడించి మీరు చెప్పారు ఆరు చెరువులు తోడించాడు మీరు నమ్మరు వర్షాలు నుయ్యులు ఆరు ఒక పెద్ద చెరువులాగా ఉంటుంది అందులో పడేశాడు కత్తులు టపంచ ఒకటి వేప అవి కూడా దొరికేస్తాయి అది ఒకటి నాకు సాటిస్ఫై ఆ కేసు చూసాక ఇంకో ఇంకొక వ్యక్తి వీడికో ఒక ఫ్రెండ్ ఉన్నాడు వాడొచ్చి మాకు ఇంక్వెస్ట్ ఇష్టను ఆడే ఒక పెద్ద మనిషిలా తిరిగాడు ఎవడు ఈ మనిషిని చంపినాడే ఈ ఐదు చేసినప్పుడు వాడే వీడికి ఆ ఊరోడు కాబట్టి ఫ్రెండ్ అంటాం సార్ అన్యాయం వీడికి ఫ్రెండ్ వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా వీళ్ళిద్దరు కలిపి ఆడు ఉండేవాడు బట్టర్ క్రస్ కూడా ఉన్నాడు ఉన్నాడు ఆడు మాకు పంచాయతీదారు యాక్ట్ చేశాడు మళ్ళీ అది ఒక మళ్ళీ తర్వాత ఆయన అరెస్ట్ చేశాను వచ్చిన వచ్చింది చెప్పాడు ఏం జరిగింది ఎవడు పట్టుకున్నాడు ఎవడు ఆడేసుకున్నాడు జరిగిందని అది ఒక కేసు కానీ కరెక్ట్ టైం మాట్లాడారు కదా సార్ చంపిన తర్వాత ఒక్కొక్క పాట ఒక్కొక్క నువ్వులో వేయడం అది అంత ఆడికి దొరకకూడదని రాయలు కట్టేసాడు సార్ ఆడు రాయలు కట్టేసి వేసాడు కరెక్ట్ బాడీని మొత్తం వేయకుండా అలా చంపాలని చెప్పి నేను అడిగాను ఎందుకని అంత మోటల్గా అంటే సార్ ఇంకా ఆయన మామూలు చంపకూడదు సార్ మా నాన్నని మీకు తెలియదు సార్ నేను కాలు పట్టుకొని నేర్చుతున్నాను కాలుతో తన్నేశాడు సార్ నేను పొలంలో తులిపోయాను సార్ అప్పుడు ఆడు పన్నెండు సంవత్సరాలు అప్పుడు సార్ ఇప్పుడు మీరు అడగలేపారా ఇదే మన ముద్ర రాధనారాన్ని మన ముద్ర కొడుకు మళ్ళీ పొగ పెట్టుకున్నాడు అదే నేను అడిగాను ఆడు అన్నాడు సార్ మీరు చంపించే చంపించను సార్ నేను వెంకటేశ్వర స్వామి గారికి వెళ్ళిపోయాను సార్ వెళ్ళిపోయాడు చెన్నై ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాడట అక్కడ తిరుపతిలో గుండు కొట్టించుకున్నాడు తిరుపతి వెళ్ళిపోయి చెన్నై సైడ్ ఎక్కడ పనికి వలస వెళ్ళిపోదాం అనుకున్నాను సార్ ఇంకా నాకు ఏముంది సార్ నాకు జీవితం లేదు ఇంకా అలాగా అనుకోని వెళ్ళిపోతే ద్వారా నీకేం అవ్వదు రా అని చెప్పి నాకు పిలిచారు సార్ మీ గురించి చెప్పారు సార్ కొట్టర్లేని కానీ అంటే వచ్చాను సార్ మీరు చంపి చంపేయండి సార్ అన్ని అన్నీ చెప్పారు తర్వాత కన్వెక్షన్ వచ్చిందండి ఆ కన్విషన్ అంటే కేసులో ఈలో మళ్ళీ కాంప్రమైజ్ ఇప్పుడు ఉన్నాడు ఒక అన్నయ్య ఉన్నాడు తెజేస్తారావు అని చెప్పేసి చౌదరు చేస్తారు కాదు కదా ఆ కాదు గనియా తేజేసారా అని వీళ్ళ అన్నయ్య ఉన్నాడు ఆయన కొంచెం ఈ తమ్ముడు పార్టిసిపేట్ చేసే అన్నీ లేదు అయిపోయి రెండు కుటుంబాలు ఈ నీడు చంపుకున్నాడు మీ నాన్నే నువ్వు వీళ్ళు చేస్తా ఇప్పటికైనా కలిసి ఉన్నాను ఏదో వాళ్ళు మాట్లాడుకున్నాడు అని విన్నాను తర్వాత ఇప్పటికీ తగ్గిద్దా కంటిన్యూ మరి ఇప్పటికైతే అది నాన్న వాళ్ళు అక్కడ ఉన్నారు కానీ నాకు తెలిసి ఇద్దరు రెండు ఫ్యామిలీస్కి కూడా దాని టేస్ట్ చూసారు ఎక్కడి వరకు వెళ్ళిపోయారు చూసారు కదా మావోయిస్టును తీసుకొచ్చి అటాకల్ చేసుకున్నంత అంతవరకు వెళ్ళిపోయారు ఆ ఇష్యూ మీకు అర్థమైంది కదా ఆ స్టోరీ అది ఆ స్టోరీ ఒకటి నాకు నాకులో ఒక ఎక్స్పీరియన్స్